విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానంతో పాటు జీవన నైపుణ్యాలను సముపార్జించుకోవాలన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. హైదరాబాద్ పబ్లిక్ స్కూలు శతవార్షికోత్సవాల్లో పాల్గొన్న రాష్ట్రపతి. సమ్మక్క సారక్క యూనివర్సిటీకి చట్టబద్ధత బిల్లుకు ఆమోదం తెలిపిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. పార్లమెంటులో కొనసాగిన సస్పెన్షన్ పర్వం ఈరోజు మరో యాభై మందిని సస్పెండ్ చేసిన స్పీకర్ ఓంబీర్లా. ఢిల్లీకి వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన, రాజకీయ అంశాలపై అధిష్టానంతో చర్చలు. కోవిడ్పై మరింత అప్రమత్తం, ప్రజారోగ్య శాఖను ఆదేశించిన మంత్రి రాజనరసింహ. పద్దెనిమిదేళ్లు నిండిన వారికి కొత్తగా ఓటు హక్కు, అర్హులైన వారు జనవరి ఐదు వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం. కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకలపై హైకోర్టులో కొనసాగిన విచారణ రెండు వారాల్లో పూర్తి వివరాలు అందజేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించిన ధర్మాసనం. కొత్త రేషన్ కార్డుల కోసం ఎనిమిది నుంచి దరఖాస్తుల స్వీకరణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. ప్రజాభవన్లో కొనసాగిన అర్జీల స్వీకరణ, అర్జీదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించిన మంత్రి పొన్నం ప్రభాకర్. అసెంబ్లీ స్పీకర్కు మాజీ మంత్రి హరీశ్ రావు లేఖ, తమకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి. జూనియర్ డాక్టర్లతో చర్చలు జరిపిన మంత్రి దామోదర్ రాజనరసింహ చర్చలు సఫలమయ్యాయన్న జూడాలు. కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపించాలి, బీజేపీ మాజీ శాసనసభ్యులు రఘునందన్ రావు డిమాండ్. జానపద కళలకు తెలంగాణ పెట్టని కోట అన్న మంత్రి జూపల్లి కృష్ణారావు మిత అయ్యర్వార్లు పుస్తకావిష్కరణ సభలో వెల్లడి. రైతులకు విత్తన సరఫరాలో ఎలాంటి లోటు రాకూడదన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచన. జ్ఞానవాపి మసీదుపై కీలక తీర్పు, ఆలయంలో పూజలు చేయటాన్ని చట్టం నిషేధించలేదన్న కోర్టు. తెలంగాణ అంతటా పెరుగుతున్న చలి తీవ్రత, మరో రెండు రోజుల పాటు జాగ్రత్తలు పాటించాలన్న వాతావరణ శాఖ. కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు అర్హులకు చేరాలన్నదే వికసిత్ భారత్ అసలు లక్ష్యం, కేంద్ర ప్రభుత్వ డిప్యూటీ సెక్రటరీ రవీష్ ప్రసాద్ వెల్లడి. ఈ నెల ముప్పై ఒకటిన ప్రధానమంత్రి మన్ కీ బాత్ ప్రసంగం ప్రసారం, ప్రజలు తమ ఆలోచనలు పంపించాలని కోరిన ప్రధాని నరేంద్ర మోదీ. లేజర్ కమ్యూనికేషన్తో అంతరిక్షం నుంచి తొలిసారి వీడియో ప్రసారం చేసిన నాసా మిలియన్ మైళ్ళ దూరం నుంచి బ్రాడ్బ్యాండ్ వీడియో ప్రసారం చేయాలన్న లక్ష్యం నెరవేరిందని వెల్లడి. తమిళనాడులో భారీ వర్షాలు, సహాయక చర్యల కోసం రంగంలోకి దిగిన సైన్యం.